ప్రపంచ కుబేరుడు మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ తన భార్య మెలిండా నుంచి విడాకులు తీసుకుంటానని ఎన్నడూ అనుకోలేదు. అలాగే మెలిండా కూడా బిల్తో డైవర్స్ తన జీవితంలో అత్యంత బాధాకరమైన వ్యవహారమని పేర్కొంది. విడాకుల ముందు ఆయనతో చాలా కాలం నుంచి దూరంగా ఉన్నట్లు తాజాగా వెల్లడించారు ఆమె. 2021లో వారిద్దరూ విడాకులు తీసుకున్న తర్వాత దీనిపై మెలిండా బహిరంగంగా స్పందించడం ఇదే తొలిసారి. పిల్లల సంరక్షణ సహా ఇతర బాధ్యతలను బ్యాలెన్స్ చేసుకుంటూ విడాకులు వంటి బరువైన అంశాన్ని సమర్థంగా దాటగలిగానని చెప్పుకొచ్చారు. విడాకులను తన జీవితంలో చోటు చేసుకున్న బాధాకరమైన విషయంగా అభివర్ణించారు. అయితే ఆ తర్వాత మాత్రం తన జీవితం అద్భుతంగా సాగుతుందని చెప్పుకొచ్చారు. చిన్న చిన్న పనులను సైతం తను స్వయంగా చేసుకుంటున్నానని తెలిపారు. నిత్యావసర సరుకులు, ఔషధాల కోసం స్టోర్లకు వెళ్లడం, నచ్చినప్పుడు రెస్టారెంట్లో తినడం, ఇలా చిన్న చిన్న అంశాలతో జీవితం ఆనందంగా ఉందన్నారు. విడాకుల సమయంలో తమ మనసు మూడు ఆలోచనలతో నిండిపోయిందని మెలిండా వెల్లడించారు. జీవితం ఎలా ముందుకెళ్లాలి, పిల్లల పరిస్థితి ఏంటి, ఫౌండేషన్ బాగోగులు ఎలా, ఇవే తనను తీవ్రంగా ఆలోచింపచేశాయన్నారు. ఈ మూడు ఒకదానితో ఒకటి ముడివేసుకున్న అంశాలని తెలిపారు. ఎట్టకేలకు అవన్నీ సాఫీగా సద్దుమణిగాయని చెప్పుకొచ్చారు. దాతృత్వ కార్యక్రమాల కోసం స్థాపించిన ఫౌండేషన్ నుంచి విడాకుల తర్వాత ఆమె దూరం జరిగారు. అనంతరం ఆమె తన సొంతంగా పలు కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. 1994లో బిల్ గేట్స్ మెలిండా వివాహ బంధంతో ఒకటయ్యారు. వీరికి 20 ఏళ్లకు పైబడిన ముగ్గురు పిల్లలు ఉన్నారు. వివిధ కారణాల వల్ల 2021లో విడాకులు తీసుకున్నారు. ఇదిలా ఉంటే మరికొన్ని నెలల్లో జరిగే అధ్యక్ష ఎన్నికలపై ఆమె ఆసక్తికర పోస్ట్ చేశారు. వచ్చే ఎన్నికల్లో తన ఓటు ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్కి అని చెప్పుకొచ్చారు. అధ్యక్ష ఎన్నికల్లో ఓ నేతకు ఆమె బహిరంగంగా మద్దతు ప్రకటించడం ఇదే తొలిసారి. ఈసారి ఎన్నికలు మహిళలకు, కుటుంబాలకు చాలా కీలకమైనవి. అందుకే నేను మౌనంగా ఉండలేనంటూ మెలిండా తన ఎక్స్ పోస్ట్లో రాసుకొచ్చారు. అంతేకాదు, ట్రంప్పై ఆమె విమర్శలు గుప్పించారు. గతంలో అతని హయాంలో మహిళల ఆరోగ్యం, భద్రత, స్వేచ్ఛను ఆయన ప్రమాదంలో పడేశారని ఆమె మండిపడ్డారు.